మార్గం అండి కనిపిస్తుంది కదా, మట్టి మార్గం గుండా అయితే మనం రావడం జరిగింది. మట్టి రోడ్ అంటే తార్ రోడ్ అంటే ఏం లేదు, ఇదంతా గుట్టలే కనిపించేది. అది మన మాచారంకి సంబంధించిన ఫారెస్ట్ అండి. అదంతా మాచారం ఫారెస్టేగా? మాచారం ఫారెస్ట్ అండి. మనం ఆ గుట్ట పక్కకి వెళ్ళి రావాల్సి వస్తుంది అన్నట్లు. ఆ సంగతి చూద్దాం రండి, వాళ్ళ ఇల్లు ఎట్లా ఉన్నది, వాళ్ళ జీవనం ఎట్లా సాగిస్తున్నారు అనేది. ఇక్కడైతే ప్రశాంతమైన జీవితం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే వీళ్ళకు ఎలా నమస్తే అండి. ఈరోజు వచ్చేసి మనమైతే మన manchiryal district Tandur అనే మండల్, గ్రామ పంచాయతీ వచ్చేసి ఇది నర్సాపూర్ గ్రామ పంచాయతీ వస్తుందండి. ఇది గంపన్పల్లి అనే విలేజ్. మనం ఇక్కడైతే ఒక ఫ్యామిలీ అయితే వాళ్ళు దగ్గర దగ్గర ఒక 10 సంవత్సరాల నుంచి అయితే వీళ్ళు ఇక్కడ ఒంటరిగానైతే ఉంటున్నారు. ఇక్కడ వాళ్ళు ఊరు నుండి వేరుగా ఇక్కడనే జీవనం అయితే సాగిస్తుంటున్నారు. వాడు ఒక ట్రైబల్ వ్యక్తి అయితే ఉన్నాడు. అతనే ఫ్యామిలీని అయితే వాళ్ళు లీడ్ చేస్తూ ఉన్నాడు, వాళ్ళ ఫ్యామిలీని. వీళ్ళ ఫాదర్ కూడా అంటే లేడంట. తనకి ఒక కుటుంబంగా ఏర్పడి ఇక్కడ తల్లిని కానీ వాళ్ళ నానమ్మ అమ్మమ్మని వాళ్ళని కానీ వాళ్ళ కుటుంబాన్ని ఇక్కడ లీడ్ చేసుకుంటూ పోషించుకుంటూ ఇక్కడనే ఉంటున్నాడు. ఆ బ్యాక్ సైడ్ కనిపించేదంతా తన వ్యవసాయ భూమి. ఇక్కడ వాళ్ళు ఒక పత్తిని అట్లా సేద్యం చేసుకుంటూ ఇక్కడనైతే ఉంటున్నారు. వాళ్ళ జీవన విధానం ఎట్లా సాగిస్తున్నారు, వాటర్ ఎట్లా ఉన్నాయి, కరెంట్ ఏంది, ఇక్కడ వీళ్ళకి వసతులు ఎట్లా ఉన్నాయి అనేది విషయాలు అయితే వీళ్ళతో మాట్లాడి తెలుసుకుందాం, ఓకేనా? తాగడానికైతే ఇక్కడ ఉన్నటువంటి బావిని అయితే వాడుతున్నారటండి. ఈ బావి ఇప్పుడు తవ్వి ఎన్ని రోజులు అవుతుందన్న?
అవుతుంది 8.
8 సంవత్సరాలు. అప్పటి నుంచి మీకు వాటర్ నెట్టి ఏం డోకలేదు ఇక.
ఏం లేదు.
ఇప్పుడు ఇవే వాటర్ తాగుతారు, ఇదే వాడతారు.
ఇదే తాగుతాం, ఇదే వాడుకుంటాం.
ఇవి వాడకానికి ఇవే. మరి పంటకు అయితే ఓన్లీ వర్షం మీదే.
వర్షం మీద.
బోర్ ఉన్నది మీకు?
లేదు.
బోర్ లేదు. చూస్తున్నారు కదండి. ఇప్పుడు ఇక ఈ బావి నీళ్ళని అయితే వీళ్ళు వాడతారంట. చూస్తున్నారు కదా, ఇది ఎంత లోతు ఉంటుంది అందా ఐడియా ఉందా? తవ్వేటప్పుడు ఎంత ఉంటుంది అందువల్ల?
ఇవే 33 ఉంటాయి.
30 మూరల? 30 మూరలు అయితే అంటున్నారు. మరి ఇది గజాలలో ఎంత అనేది నాకు కూడా ఐడియా లేదు.
గజం అంటే తెలియదు కదా,
కాబట్టి ఇది ఒకసారి మీకు తెలిసిన వాళ్ళైతే కామెంట్ రూపంలో తెలియజేయండి. 30 మూరలు ఉంటుందట. గజాలలో ఎట్లా ఈ సాపు కొలుస్తారనేది నాకు తెలియదు, అది మీకు తెలిస్తే చేయండి, సరేనా? చూస్తున్నాను కదా, కూరనైతే ఇట్లా ఉంది. ఈ వాటర్ అయితే ఇప్పుడు ఎప్పుడు ఉంటాయి వాటర్?
ఎప్పుడు ఎండాకాలం ఫుల్
అంటే ఎండాకాలం? ఎప్పుడు?
పై ఎంత ఎండ కొట్టినా 5 నెలలు కూడా ఇట్లా ఉంటాయి. ఈత కాకుండా కొద్దిగా దిగుతుంది, కొద్దిగా కిందికి దిగుతుంది.
కొద్దిగా దిగుతుంది.
చూస్తున్నారండి, దగ్గర దగ్గర మనకు ఒక 4-5 రింగుల కిందికి అయితే వాటర్ అక్కడ కనిపిస్తున్నాయి, అక్కడ వరకు ఉన్నాయి. ఇది సంగతి అన్న చూస్తారు, ఇదే వాటర్ తాగుతాట. ఇదంతా చేను అవుతున్నది. వాళ్ళంతా మీదే కదా చేను?
ఇదంతా మాది.
అక్కడ దాకా
ఇది ఇంకా మాదే.
ఇటు కూడా మీదన్నా ఇదంతా ఇది మన చేను అయితే వాళ్ళు మంచి చేసుకుంటా ఉన్నారు.
అక్కడ.
ఈ ఊరికి రావడానికి అయితే ఇదే మార్గం అండి, కనిపిస్తుంది కదా, మట్టి మార్గం గుండా అయితే మనం రావడం జరిగింది. మట్టి రోడ్ ఉంటుంది, తార్ రోడ్ అంటే ఏం లేదు. ఇదంతా గుట్టలే కనిపించేది. అది మన మాచారంకి సంబంధించిన ఫారెస్ట్ అండి. అదంతా మాచారం ఫారెస్టేగా? మాచారం ఫారెస్ట్ అండి. ఆ చుట్టూ మనం ఆ గుట్ట పక్కకి వెళ్ళి రావాల్సి వస్తుంది అన్నట్టు. అది సంగతి చూద్దాం రండి, వాళ్ళ ఇల్లు ఎట్లా ఉన్నది, వాళ్ళ జీవనం ఎట్లా సాగిస్తున్నారు అనేది. ఇక్కడైతే ప్రశాంతమైన జీవితం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే వీళ్ళకు ఎలాంటి ఎయిర్ పొల్యూషన్ కానీ సౌండ్ పొల్యూషన్ లేకుండానైతే ప్రశాంతమైన జీవితం అయితే వీళ్ళు వెళ్ళబుచ్చుతున్నారు, కనిపిస్తుంది కానీ అది సంగతి. ఎవరు మీ అమ్మమ్మనా?
అమ్మమ్మ.
అవునా? చూస్తున్నాడు, ఇది ఇందిరమ్మ ఇండ్లు అంటే అప్పడంటే దగ్గర దగ్గర చాలా రోజుల కిందట ఇందిరమ్మ ఇండ్లు అంటే ఇట్లా కట్టించేసిరట. కట్టించేసి ఇక అట్లా రేకులు అయితే వీడి వేయలేరు అని చెప్పి చెప్తున్నారు. ఇప్పుడు ఈ వీళ్ళైతే ఇప్పుడు ఈ ఇంట్లో ఉంటున్నారు మీరు? ఆహా. ఇప్పుడు ఇల్లు కట్టి ఎన్ని రోజులు అవుతుందన్న?
2 సంవత్సరాలు.
ఇంతకుముందు ఎట్లా ఉండేది?
చిన్నగా ఉండే.
చిన్న ఇల్లు ఉండేనా? ఆహా. ఇప్పుడు అంతా మట్టి మీరే మేగుతారు అనేది?
మేమే మేగుతాం. ఈ వర్ష
ఇప్పుడు ఇదేం మట్టి అన్నది?
ఇది నల్ల మట్టి.
నల్ల మట్టి కానీ ఎర్రగా ఉన్నది ఏంది అంత మీద?
ఎర్ర మట్టి తెచ్చిన.
ఎర్ర మట్టి మేగిర్రా? దేంతో అంటే మీద ఏమన్నా పుట్ట మట్టి ఉంటుందా ఎట్లా ఇది?
ఎర్రగా ఉంటుంది, ఎర్ర మట్టి దుబ్బ ఎర్ర.
ఎర్ర మట్టి ఉంటుందా? ఇట్లా మేగుతారు ఇక. ఆహా. అంటే సల్లు అంటే మనకు వర్షానికి సల్లు కొడితే ఊడిపోతుంది కదా.
ఊడిపోతుందా?
అదే సంగతి చూద్దాం రండి పై లోపలికి వస్తే పోయి. ఇట్లా ఊడిపోతా ఉంది వర్షానికైతే. ఈ చేతులు పట్టదా కట్టే మరి?
పట్టది.
ఇదేం కట్టేనన్నా?
అది
ఏం కట్టేట్టు గుర్తుంది నీకు? ఐడియా ఉందా?
అది టేకుది.
టేకుదైతే కాదనుకుంటున్నా నాకు తెలిసి.
టేకుది, కొడిసేది.
కొడిసే అంటారా? కొడిసే కట్టే అంటారా?
కొడిసే
అదే టేకు కట్టనైతే వాడరు మీరు నాకు తెలిసి.
వెళ్తాయి.
ఇదంతా కనిపిస్తుంది కానీ పెచ్చులు పెచ్చులు అయితే ఊడిపోతా ఉన్నాయి. మీరు టేకు వాడరు నాకు తెలుసు, కొడిసే కట్టే అంటారు.
టేక్
ఇది మన ఏంది మన చేదలు రాదు ఇది కదా?
చెన్నంగది చెన్నంగది.
శనాంగ చెట్టుగా వీళ్ళు వాడారు.
బిల్లుది.
ఇవంతా చెట్లు అయితే ఇట్లా వీళ్ళు మంచి గోడ లెక్కనైతే ప్రహార గోడ లెక్క పెట్టుకున్నారు. చూస్తున్నారు కదండి సంగతి. ఇదైతే మంచి ఆసం గట్టి పెట్టుకున్నారు ఇల్లు. ఇప్పుడు అంతా మీరే వేయించిరా? మరి ఎలుకలు ఉండే అన్న? ఎలుకలు రావా?
ఎలుకలు ఉంటాయి.
ఊరుస్తాయి కానీ ఇదంతా ఊరినట్లున్నదిగా.
మేగిండ్రు.
మేగిండ్రా? పచ్చి ఉన్నది అయితే మరి మంచిగా వేసిరండి.
అదే.
ఎట్లా ఇప్పుడు మీరు ఒక్కరు వేయించిరా, ఇంకెవరైనా సహాయం తీసుకున్నారు ఇల్లు కట్టడానికి?
లే, వచ్చింది మా బావ గిన్న.
ఓకే ఓకే. మీ ఒక ఇద్దరు ముగ్గురు కలిసి మీ చుట్టాలు కలిసి వేసిరా?
చుట్టాలు వచ్చింది.
చూస్తున్నారండి ఆసాలు అయితే ఇట్లా మంచి బందోబస్తు బలమైన ఆసంతో అయితే ఇట్లా మనకు సపోర్ట్ ఇట్లా వేసేసి కట్టుకోవడం మీద జరిగింది కనిపిస్తుంది. కానీ అది సంగతి మంచిగా ఇట్లా సపోర్టింగ్ అనేది ఇట్లా ఉన్నది. ఇది ఎట్లా ఇవి ఎవరైనా ఎక్కడ ఎవరు వండుకుంటారు? పైన కూడా ఉంది ఇంకా.
అలా అటుకు.
అటుకులాగానైతే ఏర్పాటు చేసుకున్నారు. మాకు ఇంతకు ముందు చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి అక్కడ కూడా ఇట్లా అట్టుకొని ఉంటుండే. ఇదంతా పైన ఇది బొంగ వేసుకున్నారు, కనక బొంగ.
బొంగు బొంగు.
కనక బొంగునైతే ఇట్లా వేసిరండి. ఎందుకంటే పైన సామాన్ పెట్టుకోవడానికి అట్లా ఏర్పాటు చేసుకున్నారు.
అంటే మన సామాన్ గిన్నె పెట్టు.
ఇదంతా మీ మందు సంచుల.
మందు.
ఓకే ఓకే, ఇదంతా మందు సంచులు అండి కనిపిస్తున్నాయి కదా, వాళ్ళ తోటకు సంబంధించినవి సంగతి అన్నట్లు. ఇది వంట రూమా? వంట రూమ్ అయితే ఇట్లా ఉందండి, చూస్తారు కదా, చిన్నగా ఉన్నది, మంచిగా అనేది ఏర్పాటు చేసుకుంది. సిలిండర్ లేదా మీకు?
ఉన్నది ఉన్నది.
కానీ వాటర్ అయ్యింది మరి.
వాడతాం కానీ గ్యాస్ పోలే ఇంకా.
గ్యాస్ నింపుకు వర్షం ఉండేగా కరెక్టే.
వర్షం ఇన్ని రోజులు.
మంచి మేక్కున్నారండి పొయ్యి మీద అయితే చూసిన మట్టి మనం మంచిగా పెండతోటి సైడ్కి మంచి మేక్కున్నారు ఇల్లును, చూస్తున్నారు కదా అది సంగతి అన్నట్లు. ఈ వెంటిలేషన్ గురించి అయితే మనం పొగ పోవడానికి, పొగ పోతుంది కదా, అది పొగ పోతుంది అయితే మంచి వెంటిలేషన్ ఇట్లా ఏర్పాటు చేసుకుంది.
పొగ పోతే.
ఇంట్లో నుంచి వెళ్తారు మంచిగా వస్తున్నది, కిచెన్ లెక్క షైనింగ్ లాగా అట్లా. ఓకే, ఇది మంచి బందోబస్తు పెట్టుకున్నారు సైడ్కు. అది కనిపిస్తుంది కానీ కట్టెతోటి ప్రశాంతంగానైతే ఇక్కడనైతే ఉండడానికి బాగానే ఉన్నది, చాలా బాగుంది. కానీ వర్షము ఊరదు కదా, చూస్తే ఊరదు కదా, అంతా అన్ని వర్షాలు పడ్డాయి కదా మరి.
ఊరదు ఊరదు ఊరదు.
చూస్తారండి పొత్రం అయితే ప్రతి ఒక్క ఇంట్లో పొత్రం అయితే ఉంటుంది కనిపిస్తుంది. మీరే ఇది జొన్నలు రుద్దుకున్నాడు రుబ్బుకోవడానికి పప్పు కందిపప్పు.
జొన్నలు పప్పు.
ఓకే, ఇల్లు అయితే బాగానే కట్టుకున్నారు. ఇది ఎన్ని రోజులు టైం పట్టింది కట్టడానికి?
20 రోజులు.
20 రోజులలో కట్టేసి ఇల్లుని. డోర్ని అయితే కట్ట డోర్ ఇట్లా మంచి ఏర్పాటు చేసుకున్నారు కనిపిస్తుంది. కానీ చెక్క డోరు చిక్కకు ఇది కొట్టేసి ఇట్లా ఏర్పాటు చేసుకున్నారు కనిపిస్తుంది కదా. మన చూస్తారు కండి వాళ్ళ మదర్ అయితే అక్కడ పంటలు అనేది ఏం చేస్తుంది, గడ్డి తీసేస్తున్నారా?
అమ్మ. గడ్డి తీసి.
ఆహా, మీ అమ్మమ్మ ఎక్కడుంది?
అవు అక్కడ ఉన్న మూల.
మీ నానమ్మ అమ్మమ్మనా?
నానమ్మ.
దాపోయింది అక్కడ. చూస్తున్నారు కండి ఇదంతా అల్లదే పత్తి. ఇప్పుడు మక్కకు మందు పోస్తారా ఏమన్నా?
మందు లేదు, ఇదే ఇక పత్తితోని.
పత్తికి వేసింది. పత్తికి ఏమేస్తారు?
యూరియా 20 20.
యూరియా అంతేనా? ఇవి వేస్తారా? ఇప్పుడు ఇది అమ్మడానికి కదా మన మక్క?
లేదు, మనకి తినడానికి.
తినడానికేనా? మీ ఇంటికే అమ్మడు ఉండదు, పత్తి అమ్ముతారు.
మా ఇంటికి. పత్తి అమ్ముడు.
చెప్తున్నారండి వీళ్ళైతే. ప్రతి ఒక్క ట్రైబల్ వ్యక్తులు అయితే ఏం చేస్తారంటే వాళ్ళ ఇంటికే వేసుకుంటారు. ఎవరో కొద్ది మంది అవి కామన్గా అయితే వీళ్ళు అమ్మరు అసలు. యాక్చువల్లీ వీళ్ళ ఇంటిని అవసరం నిమిత్తం అయితే వాళ్ళ ఫుడ్ని అయితే మనకి, ఎందుకంటే వాళ్ళ వర్షాకాలమే పంటలు ఉంటాయి కాబట్టి వేరే కాలంలో వీళ్ళకి పంటలు ఉండయి కాబట్టి ఏం చేస్తారంటే అంతా నిల్వ చేసుకొని పెట్టుకుంటారు సంవత్సరానికి సరిపోయేటటువంటి మక్క కానీ జొన్న కానీ. మరి జొన్న ఏ దసరాకి వేస్తారా?
ఇప్పుడు కాదు, ఇంకా దసరాకు. దసరా
అది ఎప్పుడు వస్తుంది దసరాకి వేస్తే?
3 నెలలకు వస్తుంది.
3 నెలలకు వస్తుంది. ఆహా, ఓకే. ఇప్పుడు అక్కడ కనిపించేది గ్రామం ఏంది అది?
గంపడిపల్లి.
గమనపన. అక్కడ నుంచి వచ్చిరా మీరు ఇటు?
అక్కడ నుంచి వచ్చిన మా గూడెం ముందు గూడెం నుంచి.
ఓకే ఓకే, చూస్తారు కండి. అక్కడ ఎన్ని గ్రామాలు ఎన్ని ఉంటాయి కుటుంబాలు?
5 6 ఉంటాయి.
అవునా? ఇదంతా కలిసేసిరా గడ్డి?
కలిసి.
ఇక మీరే చేసుకుంటారు ఇక?
మేమే చేసుకుంటాం.
మీరే చేసుకుంటారా వ్యవసాయము? కనిపిస్తుంది కండి, ఆ ఇంట్లోనైతే ఒక ఆరుగురు కుటుంబ, ఆరుగురికి సంబంధించిన సభ్యులు అయితే ఉంటారట. ఇందాక మాట్లాడింది రాజు అని బ్రదర్, వాళ్ళ మీ నానమ్మ కదా? నానమ్మ. అమ్మ, ఏం పేరు నీ పేరు?
భీమక్క.
భీమక్కనా? ఇప్పుడు మీరే ఇదంతా కలిపి మీరే తీసేసుకుంటారా?
మేమే తీసుకుంటాం.
ఓళ్ళు కైకిలో పెట్టరు ఇక?
పెడతాం కానీ ఇక బాగుంటే పెడతాం కానీ లేకుంటే ఇక గివే కాదు మేము ఇక.
మీదే ఉన్నది కాబట్టి మీరే తీసేసుకుంటారు, మాడకుండా ఆహా.
తీసుకుంటాము, అక్కడ అంతా మాదే.
మీరే చేసుకుంటారు. ఇప్పుడు ఎంత ఉంటాయి నీకు సంవత్సరాలు? ఒక ఉంటాయి, 80 ఉంటాయా?
ఏం 80 ఉంటాయో సారు, ఇక మేము గయ్యాన్ని పెడతాం ఇక.
ఏ అప్పటిలో మీకు కరెక్టే ఇక, ఏదే గుడ్డి లెక్కలు ఉంటాయి అంతే.
గుడ్డి లెక్కలే.
కానీ అయినా కానీ ఇప్పుడు నీకు ఎంతమంది కొడుకులు బిడ్డలు?
నాకు కొడుకు లేడు, ఇప్పుడు కొడుకు పోయిండు, బిడ్డే ఉన్నది.
బిడ్డే ఉన్నదా? ఆహా. ఈయన మీ మన్మడా?
ఆ పెద్ద నాకు మన్మడు, ముగ్గురు మన్మళ్ళు.
ముగ్గురు మన్మన్లా?
నలుగురు మన్మరాలు.
ఎంతమంది నీకు కొడుకులు బిడ్డలు? ఒక కొడుకా?
ఆ.
చూస్తారు కానీ ఈ ఫ్యామిలీని అయితే ఇతని లీడ్ చేస్తూ ఉన్నాడు, మా రాజు బ్రదర్ అని చెప్పేసి. పాపం తను ఇక్కడ ఒక 8 ఎకరాలు అయితే వ్యవసాయం ఉందంట. ఇక వాళ్ళు అక్కడ ఊరు నుంచి వచ్చేసి వీళ్ళు ఓన్గా అయితే అక్కడ ఇల్లు కట్టేసుకొని వాళ్ళు స్థిరపడి ఇక్కడనే వ్యవసాయం చేసుకుంటూ మంచి లైఫ్ని అయితే లీడ్ చేస్తూ ఉన్నారు. మంచి ఆరోగ్యమైనటువంటి వాతావరణంలో చుట్టుపక్కల కనిపిస్తుంది అండి. ఇక్కడ అదంతా మీదే?
అక్కడికే సార్, అక్కడికే. అక్కడికే.
అక్కడ అంతా గ్రీనరీ కనిపిస్తుంది కదండి చుట్టుపక్కల, చాలా సూపర్ ఉంది. మంచి ఒక చిన్న గ్రామం.